హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. కాశీ మజిలీ కథలు పద్దెనిమిదవ భాగం, తిలోత్తమ కథ. సూరసేనుడు ఇంటికి వెళ్ళిన కొంతసేపటికి కొందరు రాజభటులొచ్చి చంద్రలేఖతో, నిన్ను చూడాలని మా రాజపుత్రిక తిలోత్తమ వేదన పడుతోంది. రాజుగారు కూడా మిమ్మల్ని తప్పక తీసుకురమ్మన్నారు. వెంటనే బయలుదేరండి అన్నారు. చంద్రలేఖ ఆ అవకాశం కోసమే ఎదురు చూస్తోంది కనుక చక్కగా అలంకరించుకొని తన పరిచారికను వెంటబెట్టుకుని తిలోత్తమ అంతఃపురానికి వెళ్ళింది. తన కోరిక నెరవేరుబోతుందన్న ఆనందంలో ఉన్న చంద్రలేఖను రాజకుమార్తె పరిచారికలు సత్కరించారు. తిలోత్తమను చూడటంతోనే చంద్రలేఖ ఆమెకు నమస్కరించింది. నిన్నటి సభలో నువ్వు చేసిన వింతలు విని నేను చాలా సంతోషించాను. నువ్వు నీ కులానికే వన్నె తెచ్చావు. నీకు విద్యలు నేర్పించిందెవరు? ఏ ఏ విద్యలు అభ్యసించావు? చక్కని వరుణ్ణి వివాహం చేసుకోక నీ యవ్వనాన్ని ఎందుకు వృధా చేసుకుంటున్నావు అంటూ ప్రశ్నించింది తిలోత్తమ. ఆ రాజపుత్రిక తనని పొగడటం భరించలేనట్లు ఇబ్బందిగా ముఖం పెట్టి, రాజకుమారి, నేను ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క విద్యని నేర్చుకున్నాను. అయితే చదివినవి సంపూర్ణంగానే చదివాను. నీకంటే విద్వాంసురాల్ని కాను. నన్ను అంతగా పొగడకు. నన్ను నీ ఇష్టసఖిగా మన్నించడం కంటే నాకు ఆనందం వేరొకటి ఉండదు. ఇక వివాహ విషయం అది దైవికం. నేను ఈ విషయంలో నిన్నేమి అడగను. ఒకరి మనస్సు ఒకరు చెప్పుకోవటానికి అభ్యంతరం ఏముంది? నెమ్మదిగా అన్నీ తెలుస్తాయి అంది. తిలోత్తమ ఆమెను అప్పటికప్పుడే తన ప్రాణసఖిగా చేసుకున్నట్లు వాగ్దానం చేసి చంద్రలేఖను కౌగలించుకుంది. అప్పుడు ఇద్దరి కన్నుల వెంట ఆనంద బాష్పాలు కురిశాయి. అది మొదలు వారిద్దరూ ఒకరినొకరు నిమిషమైనా ఎడబాయిక విద్య వినోద గానాలతో గడపసాగారు. ఒక రోజున చంద్రలేఖ, మనమిప్పుడు నూతన యవ్వనంలో ఉన్నాం. మన వయసు అడవిగాచిన వెన్నెల్లాగా వృధాగా పోతుంది. మాది కళావంతుల కులం గనుక నాకు తగిన వరుడు లభించడు. నీకు అటువంటి సమస్య లేదు కదా. అదీగాక నువ్వొక సుందరుణ్ణి చిత్రించి అలాంటి వాడినే పెళ్లాడతానన్నావుట కదా. ఎక్కడైనా ఊహాసుందరులు లభ్యమైతారా? అసలు అలాంటి వాణ్ణి ఎక్కడైనా చూసావా, లేక నీ ఊహ అని అడిగింది. రహస్యం కాకుంటే చెప్పు అన్నది. తిలోత్తమకు కళ్ళల్లో నీళ్లు వచ్చాయి. ఒక నిట్టూర్పు విడిచి, నా వంటి మందభాగ్యురాలికి అనుకూలుడైన వరుడు ఎలా దొరుకుతాడు? నువ్వు ఈ అంతఃపురంలో అడుగుపెట్టిన తర్వాతనే నేను ఆహార పానీయాలు కొంతైనా తీసుకోగలుగుతున్నాను. అంతకుముందు నా పరిస్థితి ఏమడుగుతావు? ఇక ఆ చిత్రంలోని మనోహరుడు గురించి చెప్తాను విను. అదొక గాథ అంటూ ఇలా చెప్పసాగింది.
నాకు యుక్త వయసు రాగానే మా తండ్రి ఎక్కడెక్కడి రాజకుమారుల పటాలను తెప్పించి చూపించాడు. వారి చరిత్రలు రూపాలు చూడగా వారెవ్వరూ నాకు తగరని నాకు అనిపించింది. దివ్యప్రభా సంపన్నుణ్ణి పెళ్లాడాలని నా కోరిక. ఒకరోజు సాయంత్రము చక్కగా అలంకరించుకొని మేడ మీద వీణ వాయిస్తున్నాను. ఆకాశంలో బంగారు చిరుగంటల ధ్వని వంటిది వినిపించింది. అందరము తలెత్తి చూశాము. ఓ వెన్నెల్లాటి కాంతిపుంజము ఒకటి మా కళ్ళు మిరుమిట్లు గొలిపేలాగా కనిపించేసరికి దిగ్గున లేచి కళ్ళు మూసుకొని నా చెలికత్తెలతో సహా అందరము దానికి నమస్కరించాము. ఆ కాంతి కిరణాలు మా మేడ అంతా వ్యాపించడంతో అది ఎటువంటిదో చూడాలని అభిలాష కలిగినా కళ్ళు తెరవటానికి శక్యమైంది కాదు. అయితే కొంతసేపటికి కాంతిజాలము మెరుపు అదృశ్యమయ్యి మా ఎదుట ఒక పురుషుడు నిలిచి ఉన్నాడు. అప్పుడు మేము కళ్ళు తెరిచి చూశాము. అతడు తప్పక దివ్య పురుషుడే అయి ఉంటాడనిపించి నమస్కరించాను. అతడు నన్ను మృదువుగా స్పృశించి లేవనెత్తేసరికి ఆ స్పర్శ నాలో పులకింతలు రేపింది. నా శరీరము వశం తప్పింది. కొంతసేపటి తర్వాత నేను ధైర్యం తెచ్చుకొని, మనోహర, మీరు ఇంద్రుడా, చంద్రుడా, మన్మధుడా, వసంతుడా? ఆకాశం నుంచి దిగి వచ్చినందుకు దివ్యులై ఉంటారు. కానీ దేవతలు రెపవేరంటారే, అది సందేహాస్పదంగా ఉంది. నేను తిలోత్తమను, దివ్య ప్రభావ సంపన్నుండి గాని పెళ్లి చేసుకోనని నియమం పెట్టుకున్నాను. నా కోరిక తీర్చటానికి భగవంతుడే నిన్ను పంపాడనిపిస్తుంది. రహస్యం కాకపోతే మీ వృత్తాంతం వినాలని వేడుగ్గా ఉంది అన్నాను. అప్పుడతడు ఏమీ అనకుండా చిరునవ్వుతో నా చెలికత్తెల వంక చూశాడు. నేను వాళ్ళని అవతలకు పంపించేశాను. అప్పుడతను తన మెడలోని పుష్పహారాన్ని నా కంఠాన అలంకరించాడు. నేను నా మెడలో ఉన్న ముత్యాలహారము అతనికి వేశాను. నా చెయ్యి పట్టుకుని అతడే చొరవుగా నన్ను శయ్య మీదకు తీసుకువెళ్ళాడు. మూడు రోజుల పాటు ఒక్క క్షణమైనా విడవకుండా రతిక్రీడలు జరిపినా మాకు ఒక్క గడియగానే తోచింది. చెలికత్తెలు ఈ విషయం తెలిసినవారు కనుక అక్కడికెవర్నీ రానియలేదు. నాలుగో నాటి ఉదయం అతడు కనిపించలేదు. అతని జాడ ఎవరికీ తెలియదన్నారు. నేను నిరాశ చేసుకుని వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటే నా సఖులు నాకు ధైర్యం చెప్పారు. ఆకాశం నుంచి వచ్చినట్లే ఆకాశాన వెళ్ళి ఉంటాడు, మళ్ళీ ఆ దారినే వస్తాడు, ఆ మాత్రం వియోగం భరించక తప్పదు అంటూ ధైర్యం చెప్పారు. ఆకాశం వైపు చూసి చూసి కళ్లకు చిల్లులు పడి నిద్రరాదు, ఆకలి వేయదు. నా తండ్రికి ఇవేమీ తెలియక నాకు వివాహం తలపెట్టాడు. అతడు వెళ్ళి సంవత్సరమైంది. నువ్వు నా జత కలిశాక ఈ మాత్రం ఆహారమైనా తింటున్నాను. నువ్వు నా ప్రాణసఖివి కనుక నీకు చెప్పాను అంది తిలోత్తమ.
అతడు వేసిన పూలదండను భద్రంగా దాచి ఉంచింది కనుక తెప్పించి చూపించింది. అది చూసి రుచికుడు అల్లిందేనని గుర్తుపట్టిన చంద్రలేఖ, ఎక్కడి జగన్నాథం, ఎక్కడి రామచంద్రాపురం, ఆకాశ గమన శక్తి రుచికుడికి ఉందా? ఉంటే గౌతముడు చెప్పకపోతాడా? నేను మరికొన్నాళ్ళు ఇక్కడ ఉంటే ఆ దివ్యుడు రాకపోతాడా? అంతా అతని వలనే తెలియకపోతుందా అనుకుంది. చంద్రలేఖకు ఇదంతా అద్భుతంగా తోచసాగింది. అయితే తన రహస్యం ఏమీ చెప్పక, తిలోత్తమ, ఆకాశం నుంచి ఊడిపడి ఉండవచ్చు, కానీ వచ్చిన వాడితో కులమేమిటో శీలమేమిటో పేరేమిటో అయినా తెలియకుండా భర్తగా వరించి సర్వము అర్పించావంటే అది నీ చపలత్వమే. సరే, వరించావు అనుకుందాం. మూడు రోజులు క్రీడించారు కదా, నడుమ ఎప్పుడైనా అడగవచ్చు కదా. ఆ పురుషుడైనా నీవెవరో ఏమిటో తెలియకుండా ఊరికే నీతో రతి సల్పాడంటే చిత్రంగా ఉంది. కాని జరిగిపోయిన దానికి విచారించి లాభం లేదు. అతడెప్పటికైనా రాకపోడు. నాకు అలాగే అనిపిస్తుంది. నేను దీని గురించి ఆలోచిస్తాను అని ఊరడిస్తూ తిలోత్తమ దుఃఖాన్ని పోగొట్టగలిగింది. అప్పటినుంచి తిలోత్తమలాగానే చంద్రలేఖ కూడా ఆకాశం వైపు ఒక కన్నేసి ఉంచింది. బలసింహుని కథ. ఇదిలా ఉండగా సూరసేనుడి బావమరిది బలసింహుడు అనేవాడు చంద్రలేఖ ఆ ఊళ్ళో సభ చేసింది మొదలు ఆమెనే వలచి విరహంతో వేగిపోతున్నాడు. ఆమెతో ఎంతగా మాట్లాడాలని పరితపించినా ఆమె అంతఃపురంలో ఉండటం వలన అతడికి అది శక్యం కాలేదు. ఆమెను వశం చేసుకోవటానికి అతడెన్నో మంత్రతంత్ర ప్రక్రియలను ఆశ్రయించాడు. ఆ సంగతి తన పరిచారిక చెప్పినా చంద్రలేఖ నమ్మలేదు. ఒకరోజు బలసింహుని పరిచారిక మందర చంద్రలేఖ దగ్గరికి వచ్చి రహస్యంగా, చంద్రలేఖ, నీకు మేలు కలిగించేదిగా భావించి నీతో ఒక రహస్యం చెప్పదలుచుకున్నాను. మా రాజుగారి బావమరిది నిన్ను సభలో చూసింది మొదలు నిన్ను వలచి ఉన్నాడు. అతని వైభవం నీకు పాటికి తెలిసే ఉంటుంది. రాజుగారు సైతం అతనికి జడుస్తూ ఉంటాడు. సూరసింహ రాజుగారికి పుత్ర సంతానం లేదు కనుక అనంతరము రాజ్యము బలసింహుడిదే అవుతుంది. అతడు నీ మీద ప్రేమ పెంచుకున్నాడు. రూపురేఖల్లో నీకు సాటి రాగలవాడు. నువ్వు వారాంగనవే కనుక అతడి ప్రాపు చేరు. నీ యవ్వనం సార్థకం చేసుకుని సుఖించు. అతనికేమీ లోటు లేదు, నీకు మేలు జరుగుతుంది అంటూ బోధ చేసింది. అందుకు చంద్రలేఖ నవ్వి, నువ్వు నిజంగా మందరవే. నేను కులానికి వారకాంతనైనా గుణానికి వ్యభిచారిణిని కాను. నా భర్త మరో దేశంలో ఉన్నాడు కనుక నీ యజమానికి ఈ మాటలు చెప్పు. ఇంకెప్పుడు ఇటువంటి రాయబారాలు తీసుకురాకు అంది మందలిస్తూ.
మందర వెళ్ళి ఈ మాటలను వక్రీకరించి చెప్పింది. దానికి ఎంత గర్వం అనుకున్నావు? పైగా రాజపుత్రిక తిలోత్తమ స్నేహం దొరికేసరికి కింద మీద కానరావటం లేదు. అది నీ మాట నా మాట ఎక్కడ లెక్క చేస్తుంది అని అతడికి కోపం తెప్పించింది. అయితే బలసింహుడు అంతలోనే తిరిగి శాంతించి, జవరాళ్ల చిత్తాలు క్షణక్షణానికి మారుతూ ఉంటాయిలే, ఇంత మాత్రానికే దాని గురించి ఆశ వదల్లేను. నువ్వు ఆమె మనసు కనిపెడుతూ ఉండు, నిదానంగా సమయం చూసి నాకు చెప్పు అంటూ దానికి కానుక ఇచ్చాడు. ఏం చెయ్యాలో తోచక బలసింహుడు ఆ ఊళ్ళోని శకునాలు చెప్పే యోగిని దగ్గరకు వెళ్ళాడు. ఆమెకు రహస్యంగా తన వలపు వృత్తాంతం చెప్పుకున్నాడు. చంద్రలేఖ తనకు వశమయ్యేలాగా చేస్తే చాలా ధనం ఇస్తానని ఆశ చూపించాడు. ఆ మాంత్రికురాలు ఇది విని బాగా ఆనందించి, ఓహో, ఇదెంత పని, ఆ కాంత ఇక నీ చెంత ఉన్నదనే అనుకో, నాకిచ్చే సొమ్మెంతో ముందు చెప్పు, అందులో సగం ముందుగా ఇవ్వు, తర్వాత బహుమతితో సహా మిగతా సగాన్ని ఇద్దువుగాని, అందుకు అవసరమైన ఔషధిని ఇప్పుడే సిద్ధం చేసి నీ చేతిలో పెడతాను అనేసరికి బలసింహుడు సంతోషించాడు. దేవి, నేను పెద్దల చాటువాణ్ణి అని నీకు తెలిసిందే. అలాగైనా నిన్ను అసంతృప్తిగా పనిచేయమని అడగను. ముందు నీకు రెండు వేల నిష్కాలు ఇస్తాను. తర్వాత నా దానగుణం నువ్వే చూస్తావు. ఈ మాత్రానికి ఇప్పటికి సంతోషపడు, నీ ఉపకారం ఎన్నటికీ మరవను అని బ్రతిమలాడసాగాడు. జాలిపడి అంగీకరించినట్లుగా తల ఊపి, తీసుకురా, సొమ్ముదేముంది, మాట కావాలి నాకు అని ఒప్పుకుంది. బలసింహుడు అప్పుడే వెళ్ళి ఆ సొమ్ము అంతా తెచ్చి రహస్యంగా దానికి ఇచ్చాడు. అది అతన్ని స్నానం చేసి రమ్మని ఒక మంత్రం ఉపదేశించి ఇలా అంది. రాజపుత్ర, ఎన్నో శ్లోకాలతో సమానమైన ఈ శ్లోకం ప్రకారము ఈ చూర్ణాన్ని నేను ఉపదేశించిన మంత్రం జపిస్తూ నువ్వు కోరుకున్న స్త్రీ శిరస్సున చల్లు. నీకు కుక్కలాగా వశమై ఆమె నువ్వు ఉన్న చోటుకే వచ్చి నిత్యం నిన్ను వదలకుండా పడి ఉంటుంది అని మూలికా చూర్ణం ఇచ్చి పంపించేసింది. బలసింహుడు ఆ చూర్ణాన్ని పదిలంగా మూటగట్టుకుని ఆ మంత్రగత్తె చెప్పినట్లు మంత్రం జపిస్తూ నిర్ణీత సంఖ్య పూర్తి అయ్యాక జపం అయిపోయింది, ఇక చూర్ణం జల్లటమే మిగిలింది అనుకుంటూ అవకాశానికై నిరీక్షించసాగాడు. ఎలాగో మందర్ని తోడు చేసుకుని చంద్రలేఖ మేడ దగ్గరకు చేరుకున్నాడు. ఆమె గాఢంగా నిద్రపోతోంది. ఎంత బాగా చూర్ణం తలకు పట్టించగలిగితే అంత ఎక్కువ కాలము తన దగ్గరే పడి ఉంటుంది కాబోలు అనుకున్నాడు బలసింహుడు.
ఆమె తల మీద చూర్ణం బలంగా రుద్దాడు. అప్పుడు చంద్రలేఖ అదిరిపడి కళ్ళు నులుముకుంటూ లేచింది. ఎదుట పళ్ళికిలిస్తూ నిలబడ్డ బలసింహుణ్ణి చూసింది. ఎవరు నువ్వు అని అడిగింది. దానికి అతడేం జవాబు చెప్పక హ్రాం హ్రీం హ్రూం క్లీం హూం అంటూ ఆ మంత్రాన్ని జపిస్తూ మిగిలి ఉన్న ఆ చూర్ణం కొంత ఆమె నెత్తి మీద చల్లుతూ నేను నేను రమ్ము రమ్ము అంటూ గంభీర ముద్రతో నిలబడ్డాడు. దానికి చంద్రలేఖ ఉలిక్కిపడి, ఓహో, నేను అనగానేమి, నువ్వు ఎవడవు? ఈ అర్ధరాత్రి వచ్చి రమ్మంటూ ఈ దుమ్ము నా నెత్తికేలా రాస్తివి అంటూ అంతకంటే గంభీరంగా పలికింది. అయ్యో చంద్రలేఖ, ఆ మాత్రం తెలీదా? నేనంటే ఎవరనుకున్నావు? నిద్ర మెలకువ రాలేదు కాబోలు, ఈసారి తెలుస్తుందిలే అంటూ మిగిలి ఉన్న చూర్ణం పూర్తిగా ఆమె నెత్తిన పోశాడు. అప్పుడు ఆమె దొంగ దొంగ అని అరిచింది. ఆ కేకలకు అంతఃపురంలోని వాళ్ళంతా నిద్ర మేల్కొని అక్కడికి వచ్చేశారు. బలసింహుడు పారిపోయాడు. తిలోత్తమ కూడా మేల్కొని వచ్చి అక్కడే ఆ రాత్రి ఉండి, ఎవరా మనిషి, నువ్వు చూసావా, గుర్తుపట్టగలవా అంటూ ప్రశ్నించినా ఆమె చుట్టం అవుతాడు గనక ఆమె చిన్నబోతుందని ఆ వ్యక్తి పేరు వెల్లడించలేదు చంద్రలేఖ. అంతఃపురంలో ఘర్షణకు తన పేరు బయటకు పొక్కి రాజు తననెక్కడ శిక్షిస్తాడో అని భయపడుతూనే మూలికా ప్రభావము తలకెక్కితే చంద్రలేఖ తన కోసం పడిచస్తుంది అనే ఆశ కూడా లోలోపల పీకుతూ ఉన్న బలసింహుడు ఏ చిన్న అలికిడైనా ఆమె వచ్చిందనుకొని ఇట్రా ఇట్రా అంటూ ఆ రాత్రంతా ఏదో మత్తు ఆవహించిన వాడిలాగా గడపసాగాడు. ఉదయాన్నే అతడి దగ్గరికి మందర రాగానే చంద్రలేఖకు నా మీద కొంచెమైన అనురాగం కలిగిందా అని అడిగాడు. అది నవ్వుతూ, ఆ మాంత్రికురాలు నిన్ను బాగానే మోసం చేసిందిలే, దానికి నీ మీద ఏమాత్రమూ ఇష్టం లేదు. తిలోత్తమ దగ్గర మీ చుట్టరికాన్ని బట్టి నోరు మెదపకపోయినప్పటికీ మందర, బలసింహుడు చేసింది నాకు తెలియక కాదు, రాజబంధువు అని ఈసారికి ఊరుకున్నాను. ఇంకోసారి ఇటువంటిది జరిగితే రాజుగారికి చెప్పకపోను. అతన్ని మర్యాదగా ఉండమని, బుద్ధి కలిగి మెసలమని చెప్పు. నీకు ఇలాంటి బుద్ధులు తగవు అంటూ మందలించింది. తిలోత్తమ చంద్రలేఖలు ఊరి బయట ఉద్యానవనంలో కొన్ని రోజుల పాటు వనవిహారము, జలకాలు తదితర క్రీడల్లో మునిగి తేల్తారని తెలుసుకున్నాడు బలసింహుడు. ఒక ఉపాయం పన్ని గజ దొంగలుగా ఆ నగరంలోనే పేరు పడిన మర్కట మారీచుల్ని కలుసుకున్నాడు. వాళ్ళు ఒక కన్నుకు తెలియకుండా ఇంకో కంటిని మాయ చేయగల ఘనులు. చంద్రలేఖ ఉద్యానవనంలో నిద్రపోతూ ఉండగా మంచంతో సహా ఆమెను తన రహస్య గృహానికి చేర్చమని, తగిన పారితోషికం ఇస్తానని ఆశ చూపడంతో వాళ్ళు అందుకు అంగీకరించారు.
ఆ ఉద్యానవనానికి చుట్టూ ప్రహరీ గోడ ఉంది. లోపల విచిత్రమైన మేడలు ఉన్నాయి. అక్కడ వాళ్ళు యథేచ్ఛగా విహరిస్తున్నారు. వాళ్ళ విహారాల తీరును మందర ద్వారా విన్నాక ఎప్పుడెప్పుడు ఎవరెక్కడ విహరించేది ముందుగానే గజ దొంగలకు సమాచారం అందించారు. వాళ్ళు అర్ధరాత్రి పూట ఆ ఉద్యానవనంలోకి ప్రవేశించి మేడ మీదకి వెళ్లారు. అక్కడ నిద్రిస్తున్న ఇద్దరిలో చంద్రలేఖ ఎవరో వాళ్ళకి అర్థం కాలేదు. ఇద్దరూ అందగత్తెలే. ఊహించి ఒక మంచం ఎత్తుకున్నారు. ఆమెకి మెలకువ రాకుండా బలసింహుడి రహస్య గృహానికి చేర్చారు. బలసింహుడు ఆమెను తిలోత్తమగా గుర్తించి వణికిపోతూ వెంటనే ఆమెని యథాస్థానానికి చేర్చమన్నాడు. దొంగలు విసుక్కుంటూ మళ్లీ ఆ మంచాన్ని ఎత్తుకొని ఉద్యానవనం వైపు వెళ్ళబోయారు. అటూ ఇటూ తిరగటంలో కొంత సమయం వృధా అయి తెల్లవారుజాము సమీపించింది. ఒక వీధిలో రాజభటుల పహారా, మరొక వీధిలో పెళ్లి ఊరేగింపు, ఇంకొక వీధిలో మేలుకొని ఉన్న ప్రజలు ఉండటంతో వాళ్లకు తిరిగి ఉద్యానవనం వెళ్లే మార్గం తోచలేదు. అప్పుడు వారిలో వారే ఇలా అనుకున్నారు, బలసింహుడికి మనం భయపడేదేమిటి? ఒకవైపు చూడబోతే తెల్లారిపోతుంది. రాజభటులు మనల్ని చూస్తే పట్టుకుంటారు. దీని వంటి మీద విలువైన రత్నాలు సొమ్ములు ఉన్నాయి. దీన్ని అడవిదారిని తీసుకుపోదాం అని నిశ్చయించుకొని వాళ్ళు రాకుమార్తెను అడవిదారి పట్టించారు. చంద్రలేఖ లేచి తిలోత్తమ కోసం చూస్తే ఆమె కనిపించలేదు. ఇంతలో బిలబిలా వచ్చిన సకురాళ్లంతా గోడకు కన్నం వేయబడి ఉండటంతో దొంగలు పడ్డారని ఆశ్చర్య భయాందోళనతో చెప్పుకుంటూ సూరసింహుడికి తెలిపారు. అమ్మాయి కనపడటం లేదని తెలిసి రాజు మంత్రి విచారించి తిలోత్తమును వెతకటానికి భటుల్ని నలుమూలలా పంపించారు. ఇంతలో బలసింహుడు వచ్చాడు అక్కడికి. మీరేం చింతించకండి, దీని గుట్టంతా నేను గ్రహించాను అన్నాడు. చంద్రలేఖని సాధించటానికి తనకు అవకాశం దొరికింది అనుకుంటూ. నీకేం తెలుసో చెప్పు అన్నాడు సూరసింహుడు. ఈ పని చేయించింది ఇక్కడే ఉంది. తప్పు మనదే. వేశ్యతో తిలోత్తమ సహవాసం చేస్తూ ఉంటే మనం వద్దని వారించకుండా అనుమతించాం. విద్యా రూప సంపదలు అన్నీ ఉన్న తిలోత్తమను తీసుకువస్తే ఎవరో ఆమెకు బాగా డబ్బు ఇవ్వజూపి ఉంటారు. అందుకు ఆశపడిన చంద్రలేఖ తిలోత్తమను తప్పించింది. నాకు ఇటువంటి వార్తలు అందుతున్నా ఇంత కట్టుదిట్టమైన చోట ఏం జరుగుతుందిలే అని ఉపేక్షించాను. మందరకు మరికొంత సమాచారం తెలుసు అన్నాడు బలసింహుడు. సూరసింహుడు మందరని రప్పించాడు. దేవా, ఈ చంద్రలేఖ వచ్చింది మొదలు కపటపు ఆలోచనలే చేస్తుంది. తిలోత్తమను ఎక్కడికైనా తీసుకుపోవాలని దాని పన్నాగం. దానికి రోజుకో ఐదారు ఉత్తరాలైనా వస్తూ ఉంటాయి. మొన్న నేను తెలివిగా ప్రవర్తించి దూత దగ్గర నుంచి ఉత్తరం తీసుకున్నాను.
అందులో, చంద్రలేఖ, నువ్వెళ్ళి చాలా రోజులైంది. తిలోత్తమును ఎప్పుడు తీసుకొస్తావో తెలియదు. నేను నీ విరహంలో పడి కుంగిపోతున్నాను. ఎలాగైనా కార్యం సఫలం చేసుకునిరా. నీ జవాబు కోసం ఎదురు చూస్తూ ఉంటాను అని ఉంది. అంతలో చంద్రలేఖ వచ్చి ఉత్తరం తీసేసుకోవడంతో తర్వాత ఏముంది తెలియలేదు. నేను అది చదివినందుకే చంద్రలేఖ చాలా కోపగించుకుని తిలోత్తమకు చెప్పి నిన్ను దండింపజేస్తాను అంది. ఈ విషయం ఇంకెవరికీ చెప్పక మా అయ్యగారికి మాత్రమే చెప్పాను, నాకు ఇంతే తెలుసు అని చెప్పింది. రాజు చంద్రలేఖని పిలిపించి మందర చెప్పిందంతా మళ్ళీ వినిపించి దీనికి నువ్వేమంటావు అని అడిగాడు. ఆ మాటలకు చంద్రలేఖ దిగ్భ్రాంతి చెందింది. ఈ ముసలిదాది నా మీద కోపం పూని ఇలా చెప్పింది. ఇంత పకడ్బందీగా పన్నిన ఈ ఉచ్చులోంచి నేనెలా తప్పించుకోవాలి? విధి నాకు ఎలాంటి ఆపదను తెచ్చిపెట్టింది అని మనసులో విచారిస్తూ, అయ్యా, నేను అటువంటి దాన్నని, అటువంటి పనులు చేయగల దాన్నని మీకు నమ్మకం కలిగితే వెంటనే నాకు శిక్ష విధించండి. ఎటువంటి శిక్ష విధించినా అది అనుభవించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని తల వంచుకున్నది. అప్పుడు మంత్రి, నువ్వు అలా అంటే కాదు, నేరం చెయ్యనట్లు నిదర్శనాలు ఏమి ఉన్నా సూచించు, లేకపోతే శిక్షించబడతావు అన్నాడు. బలసింహుడు కలగజేసుకుని, మీకు అనుమానం దేనికి? అది చెప్పిన మాటల్లో నిజం తెలిసిపోలేదా? దీన్ని తప్పకుండా దండించాలి అన్నాడు. మంత్రి అతన్ని శాంతపరుస్తూ, ఆగాగు, తొందరపడకు. ఈమె ముఖం చూస్తే వేరే కారణం మీద అలా చెప్తుందేమో అనిపిస్తుంది. నేరం చేసిన దాఖలాలు స్పష్టంగా లేవు అన్నాడు. అయినప్పటికీ బలసింహుడు ఆమెను శిక్షించవలసిందే అని పట్టుబట్టాడు. అప్పుడు మంత్రి, మందర చెప్పిన మాటల మీద నాకు నమ్మకం లేదు. ఈమె తిలోత్తమ కంటే కూడా విద్యారూపాలలో అధికురాలు. మహారాజులైనా సరే ఈమెని అంతఃపురంలో పెట్టుకుంటారు. ఈమెకి తిలోత్తమ మీద గల ప్రేమ వల్ల అలా చెప్పి ఉండవచ్చు. ఆ వియోగ దుఃఖం ఆమె చేత అలా చెప్పించిందేమో. చంద్రలేఖని దండింపరాదు అన్నాడు. అప్పుడు బలసింహుడి సూచన మేరకు ఆమెను బండి మీద ఊరేగించి సముద్ర తీర ప్రాంతంలోని మహారణ్యంలో వదిలి వచ్చారు. భటులు వెనక్కి వెళ్ళిపోయాక బలసింహుడు రహస్యంగా అరణ్యంలో చంద్రలేఖ ఉన్న చోటుకి వెళ్ళాడు. చంద్రలేఖ నేల మీద పడి ఉంది. ఆమెకేమీ తెలియటం లేదు. అతడు ఆమె కట్లు విప్పి, నేను ఇలా చేయించానని కోపగించకు. ఈ తప్పుకి తగిన విధంగా నేను నిన్ను సుఖపెడతాను. నీ మీద నేను మోజుపడి ఉన్నాను అంటూ ఆమెను లేవనెత్తబోతూ ఉంటే ఆ ప్రాంతంలో వేటకు వచ్చిన కిరాతకుడు అది చూసి ఏదో మృగం కాబోలు అనుకుని పొరపాటు పడి బాణం వేశాడు. హా చంద్రలేఖ అని అరుస్తూ అతడు ప్రాణాలు విడిచాడు. తన బాణానికి కూలినవాడు మనిషి అని గ్రహించడంతో కిరాతకుడు భయపడి పారిపోయాడు.
చంద్రలేఖకు స్పృహ వచ్చి చనిపోయి ఉన్న బలసింహుని చూసి తన కట్లు విప్పింది అతడే అని గుర్తించింది. అక్కడ సిద్ధంగా తన కోసం ఉంచిన ఆహార పదార్థాల్ని గ్రహించింది. ఆ తర్వాత అతడెందుకు అలా చేసి ఉంటాడో ఊహించి అతని దుర్బుద్ధే అతడిని ఈ విధంగా దిక్కులేని చావుకి గురిచేసిందని దేవుడికి తన మీద దయ కలిగినందుకు సంతోషించింది. అలసట తీరాక కనిపించిన త్రోవన పడి నడవసాగింది. అలా వెళ్ళేసరికి కొంతసేపటికి సముద్రం వచ్చింది. ఒక ఓడ అటువైపుగా వచ్చింది. అది గాలి తాకిడికి అటువైపుకు వచ్చింది కానీ అక్కడ రేవు పట్టణమేదీ లేదని ఆమెకు తర్వాత తెలిసింది. అందులో ఉన్నవాళ్లు ఒడ్డుకు చేరినందుకు సంతోషిస్తున్నారు. ఆ ప్రయాణికులతో, ఈ రాత్రి ఇక్కడ వంటలు చేసుకుని విశ్రమించండి, తూర్పు గాలి తిరగ్గానే ఓడ నడుపుతాను అని గట్టిగా చెప్పాడు ఓడకు చెందిన కర్ణధారుడు. చంద్రలేఖ ప్రయాణికులతో కలిసిపోయి మర్నాడు చక్కగా ఆ ఓడ ఎక్కేసింది. రెండు రోజులకు ఓడ త్రిగర్త దేశ రాజధాని అలకాపురం రేవు చేరింది. అప్పుడు చాలామంది దిగిపోయారు. చంద్రలేఖ వద్ద పైకం చెల్లించినట్లు పత్రికేదీ లేకపోవటంతో ఆమెను దిగటానికి అనుమతించక ఆమె ఓడ ఎక్కిన స్థలం చెప్పగా, అలాంటి అరణ్య మధ్యమానికి నువ్వెలా వచ్చావు అంటూ ప్రశ్నలు వేసి ఆమెని ఒక గదిలో ఉంచేటట్లు పనివాళ్ళకి ఆజ్ఞాపించాడు. అందరూ దిగి వెళ్ళాక అతడు ఆమె వద్దకు వచ్చి శృంగార భావాలు వెలిబుచ్చే చూపులతో ఆమె వివరాలు అడిగాడు మళ్ళీ. చంద్రలేఖ అతడి మనోభావాన్ని పసిగట్టి వేరే వరుస కలిపి, అన్నా, నా నివాసము రామచంద్రాపురము అంటూ అవసరమైన మేరకు విషయం చెప్పి, ఈ మణి రుసుముగా తీసుకో, నన్ను తీరానికి తీసుకువెళ్ళు అంది. దీనికి రుసుము అక్కర్లేదులే, ఒక్కసారి నీ చెక్కిళ్ళు ముద్దాడి నీ అధరామృతం గ్రోలని చాలు అంటూ మోహావేశితుడు అయ్యాడు. సంసారులకు ఇలాంటివి తగవు అంటూ చెప్పినా వినిపించుకోకుండా ఆమెతో వివాదపడసాగాడు. ఆ తీరానికి కొత్తగా వచ్చే ఓడల్ని పరీక్షించే రేవు రాజభటులు వచ్చి ఓడ సర్దారెక్కడా అని అరుస్తూ అక్కడికి వచ్చారు. అతడు తనని నిర్బంధించి బలాత్కరిస్తున్నాడని వారితో చెప్పుకోగా చంద్రలేఖ స్థితికి జాలిపడి వారే ఆమెను రేవులో దింపించే ఏర్పాటు చేశారు. కాశీ మజిలీ కథలు పద్దెనిమిదవ భాగం సమాప్తం. రేపటి భాగంలో వీరగుప్తుడి కథ చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.